Hey guys, welcome to Mysterious Nightfall Stories. ఇక్కడ ప్రతి రాత్రి ఒక కొత్త మిస్టరీ ఉంటుంది. కొన్ని స్కేరీ, కొన్ని షాకింగ్, మరికొన్ని పూర్తిగా ఎక్స్పెక్ట్ చేయని కథలు. So sit back, lights off చేయండి. టుడే నైట్ స్టోరీకి రెడీ అవ్వండి. రాజమండ్రి నుంచి Maredumilli కి ప్రయాణం సాధారణంగా 3 గంటలు పడుతుంది. కానీ వర్షాకాలం రోడ్లను బురదమయం చేసింది. వైజాగ్లోని మెడికల్ కాలేజీ నుండి కొత్తగా వచ్చిన DoctorArjun తన జీప్ స్టీరింగ్ పట్టుకుని దట్టమైన, వర్షం తడిసిన Maredumilli అడవిలోకి చూశాడు. అతన్ని తూర్పు కనుమలలోని వత్తంగి అనే మారుమూల గిరిజన క్లినిక్కు పంపారు. అర్ధరాత్రి దాటి చాలా సమయమైంది. అలసిపోయి చివరికి అక్కడికి చేరుకున్నాడు. క్లినిక్ ఒక చిన్న కాంక్రీట్ భవనం. తడిగా, క్రిమిసంహారక వాసనతో ఉంది. ఒక వృద్ధ గిరిజన వాచ్మెన్ సోములు మందపాటి దుప్పటి కప్పుకుని అతన్ని లోపలికి అనుమతించాడు. గ్రామస్తులు సంతోషిస్తారు సార్, సోములు తన స్థానిక మాండలికంలో గొణుగుతూ అన్నాడు. గత వర్షాకాలం నుండి ఇక్కడ డాక్టర్ లేడు. అర్జున్ కేవలం గొణిగి తన బ్యాగులు కింద పడేసి మంచం మీద కుప్పకూలిపోయాడు. మొదటివారం ఎటువంటి సంఘటనలు లేకుండా గడిచిపోయింది. జ్వరాలు, పాముకాట్లు, కడుపునొప్పితో రోగులు వచ్చారు. అతను సాధారణ గ్రామ మూఢనమ్మకాలను విన్నాడు, వాటిని విద్యావంతులైన చిరునవ్వుతో కొట్టిపారేశాడు. కాని ఒక పేరు పదే పదే గుసగుసలాడుతున్నారు. Kantamma. Kantamma ఎవరు? అర్జున్ చివరికి తన నర్స్ లక్ష్మి అనే యువతిని అడిగాడు. లక్ష్మి కళ్ళు పెద్దవి చేసుకుని ఖాళీ హాలు చుట్టూ చూసి దగ్గరగా వంగి చెప్పింది. ఆమె మంత్రసాని డాక్టర్గారు, లేదా ఆమె ఉండేది. కథ ప్రకారం Kantamma 50 సంవత్సరాలుగా గ్రామంలో ఏకైక మంత్రసాని. ఆమెకు దోషరహిత రికార్డుంది. ఆమె పర్యవేక్షణలో ఒక్క తల్లిగాని బిడ్డగాని చనిపోలేదు. కాని ఆమె పాత పద్ధతులను అనుసరించే కఠినమైన మహిళ. తరచుగా డెలివరీల సమయంలో మంత్రాలు చదువుతూ పొడులతో వింత నమూనాలు గీసేది. తరువాత 20 సంవత్సరాల క్రితం ఒక కొత్త తహసీల్దార్ ఇక్కడ పోస్టయ్యాడు. అతని భార్య ఆధునికమైనది, నగరం నుండి వచ్చింది. ఆమె గర్భవతి. Kantamma మంత్రవిద్యను చూసి ఎగతాళి చేసింది. ఆమె కాకినాడలోని ఒక ఆస్పత్రిలో ప్రసవించాలని డిమాండ్ చేసింది. అదే సమయంలో ఒక భయంకరమైన తుఫాను వారిని చిక్కుల్లో పడేసింది. తహసీల్దార్ భార్యకు కష్టమైన ప్రసవం వచ్చింది. చివరి ప్రయత్నంగా కంటమ్మను పిలిచారు. ఏదో తప్పు జరిగింది, లక్ష్మి గుసగుసలాడింది. తహసీల్దార్ తన కోపంలో కొండదేవతకు శిశువును బలి ఇచ్చాడని కంటమ్మను నిందించాడు. శిశువు నిశ్శబ్దంగా జన్మించింది. తల్లి రక్తం కోల్పోయి మరణించింది. గ్రామస్తులు తమ దుఃఖం మరియు భయంతో కంటమ్మను జలపాతం పక్కన ఉన్న లోయకు ఈడ్చుకెళ్లారు. వారు వారు ఆమెను నెట్టేశారు. లక్ష్మి వణికింది. ఆమె అడవి మార్గంలో తిరుగుతుందని అంటారు. ఆమె గర్భిణీలకు లేదా ప్రసవాన్ని చూడబోతున్న వారికి మాత్రమే కనిపిస్తుంది. ఆమె ఇప్పటికీ తన పని చేయడానికి ప్రయత్నిస్తుంది. అర్జున్ ఒక శాస్త్రవేత్త, దానిని కొట్టిపారేశాడు. అయినప్పటికీ అతని వెన్నెముకలో ఒక వణుకు పుట్టింది. దురదృష్టకరం, లక్ష్మి, కాని ఇది పిల్లలను భయపెట్టడానికి ఒక కథ.
ఒక నెల తరువాత ఆ సీజన్లో అతిపెద్ద తుఫాను వచ్చింది. వర్షం చెవుడుదనిగా ఉంది, గాలి రోదిస్తున్న స్త్రీలా అరిచింది. తెల్లవారుజామున 2 గంటలకు అర్జున్ తన తలుపునత్తిపై ఆతృతగా కొట్టడం విన్నాడు. అది సోములు. పూర్తిగా తడిసిపోయి ఉన్నాడు. డాక్టర్గారు, నా మనవరాళ్ళు సీత, బిడ్డ వస్తుంది. అర్జున్ తన మెడికల్ బ్యాగ్ తీసుకున్నాడు. సీత గుడిసే ఒక చిన్న, వేగంగా ప్రవహిస్తున్న ప్రవాహం అవతల ఉంది. అది ఇప్పుడు ఉప్పొంగుతున్న ప్రవాహం. తాడువంతెన ప్రమాదకరంగా ఊగుతోంది. మనం ఇప్పుడే వెళ్ళాలి, సోములు ఏడుస్తూ అన్నాడు. అతని ముఖం భయంతో పాలిపోయింది. వారు వంతెన దాటారు. పలకలు వారి పాదాల కింద తిరుగుతున్నాయి. సీత తన చిన్న గుడిసెలో ఒక మాటమీద పడుకుని ఉంది. ఆమె ముఖం చెమటతో తడిసిపోయింది. ఆమె భర్త మల్లేష్ ఆతృతగా అటూ ఇటూ తిరుగుతున్నాడు. బిడ్డ అడ్డుగా ఉంది, అర్జున్ త్వరితగా పరీక్షించిన తర్వాత చెప్పాడు. అతని స్వరం ఉద్రిక్తంగా ఉంది. ఇది బ్యాడ్, మనం ఆమెను క్లినిక్కు తీసుకువెళ్ళాలి. మనం వెళ్ళలేం సార్, వంతెన ఆమెను మోయదు, మల్లేష్ ఏడ్చాడు. అయితే లాంటర్ను స్థిరంగా పట్టుకోండి, అర్జున్ ఆజ్ఞాపించాడు. తన స్టెరిలైజ్ చేసిన పరికరాలను ఒక చిన్న గుడ్డమీద ఉంచాడు. లక్ష్మి తన ఇంట్లో చిక్కుకుని ఉంది. మనం మాత్రమే ఉన్నాం. ప్రసవం సుదీర్ఘంగా మరియు బాధాకరంగా ఉంది. గాలి గుడిసె పైకప్పును చీల్చింది మరియు ఒక సింగిల్ లాంటర్ను భయంకరమైన నృత్యం చేసే నీడలను విసిరింది. సీత బలహీనపడుతోంది. బిడ్డ గుండె చప్పుడు మందగిస్తోంది. నెట్టు, సీత, ఇంకా గట్టిగా, అర్జున్ కోరాడు. అకస్మాత్తుగా తలుపు దగ్గర లాంటర్ను పట్టుకున్న సోములు నిట్టూర్చి ఊపిరి తీసుకోలేకపోయాడు. ఏమిటి సోములు? వెలుగు పట్టుకోండి, అర్జున్ అరిచాడు. తన చేతులు కష్టమైన డెలివరీలో లోటుగా ఉన్నాయి. సార్, బయట. సోములు నత్తి తన చెయ్యి తీవ్రంగా వణుకుతూ వెలుగు వణికింది. అర్జున్ తలుపు వైపు చూశాడు. అతని రక్తం చల్లబడింది. కురిస్తున్న వర్షంలో గుమ్మమవతల ఒక వృద్ధమ్మ నిలబడి ఉంది. ఆమె చిక్కిపోయింది. ఆమె బూడిద జుట్టు అడవిలా తలకు అతుక్కుని ఉంది. ఆమె చీర ఎండిన రక్తం రంగులో ఉంది మరియు ఆమె కళ్ళు చీకటిలో రెండు మెరిసే తెల్లటి గోళాలు. ఆమె మరణంలా నిశ్శబ్దంగా ఉంది. ఆమె తన ముడుచుకున్న పారిపోయిన చేతిని చాచింది. Kantamma! సోములు గొణిగి లాంటను కింద పడేశాడు. గుడిసె చీకటిలో మునిగిపోయింది. మెరుపుల మెరుపులతో మాత్రమే ప్రకాశిస్తోంది. వెలుగు, వెలుగు పట్టుకోండి, అర్జున్ భయంతో అరిచాడు. తరువాత మెరుపు మెరిసినప్పుడు ఆ స్త్రీ గుడిసెలోపల నేరుగా సీతపైన నిలబడి ఉంది. తడి మట్టివాసన మరియు అసాధ్యమైన చల్లని ఏదో గాలిలో నిండిపోయింది. అర్జున్ భయంతో స్తంభించిపోయాడు. Kantamma అర్జున్ వైపు చూసింది. ఆమె తెల్లటి కళ్ళు మండుతున్నాయి. తరువాత నెమ్మదిగా ఆమె తన చూపును సీతవైపు తిప్పింది. ఆమె తన ఈథెరియల్ చల్లటి చేతులను సీత పొట్టమీద ఉంచింది. సీత ఒక చివరి భూమిని కదిలించే ఏడుపును వెలుబుచ్చింది.
Kantamma Arjun వైపు తిరిగి చూసింది. ఆమె తన నోరు తెరిచింది మరియు ఒక శబ్దం వెలువడింది. అది స్వరం కాదు, రాళ్లు రుద్దడం మరియు నీటి ప్రవాహం. లాగు. అర్జున్ పూర్తిగా ప్రాథమిక ప్రవృత్తితో పనిచేసి చెప్పినట్లు చేశాడు. అతను లాగాడు. తడి నిట్టూర్పుతో బిడ్డ బయటపడింది. ఒక భయంకరమైన క్షణం, నిశ్శబ్దం. తరువాత ఒక బిగ్గరైన, ఆరోగ్యకరమైన ఏడుపు గుడిసెను నింపింది, మెరుపుల శబ్దాన్ని చీల్చుకుంటూ. మల్లేష్ లాంటన్ను కనుక్కుని ఒక అగ్గిపుల్లతో ఆడుకున్నాడు. మంట మళ్లీ వెలిగినప్పుడు అర్జున్ ఏడుస్తున్న పసిపాటిని పట్టుకున్నాడు. సీత తీవ్రంగా శ్వాస తీసుకుంటోంది, కాని ఆమె ప్రాణాలతో ఉంది. ఆ వృద్ధామ యొక్క ఆనువాళ్లు లేవు. నేలమీద ఒక చిన్న తడి పాదముద్ర మాత్రమే ఉంది మరియు గుమ్మం మీద ఒక సింగిల్ ఎండిన జాస్మిన్ పువ్వు. అర్జున్ ఆ రాత్రి గురించి ఎప్పుడూ మాట్లాడలేదు. అతను తన 2 ఏళ్ల పోస్టింగ్ పూర్తిచేసి నగరానికి తిరిగి వచ్చాడు. కాని అతను మారిన మనిషి. అతను వైజాగుకు చెందిన డాక్టర్, శాస్త్రవేత్త. Maredumilli లో తుఫాను రాత్రి ఒక దెయ్యం సహాయంతో ఒక బిడ్డను ప్రసవించిన వ్యక్తి.
సో గైస్, ఇదే ఈరోజు మిస్టీరియస్ స్టోరీ. మీకు ఎలా అనిపించింది? కామెంట్స్లో చెప్పండి. నచ్చిందా? అయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి మిస్టీరియస్ నైట్ఫాల్ స్టోరీస్కి. నెక్స్ట్ స్టోరీలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు stay curious and beware of the night. Until next night, stay mysterious.